అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega9 box office. Natural star Nani విభిన్న కథా చిత్రాలను ఎంచుకుంటూ కెరీర్ లో దూసుకెళ్తున్నాడు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం, హిట్ 3 ఇలా తన ప్రతి సినిమాలో కొత్తదనం చూపిస్తున్నాడు. ఇప్పుడు షాకింగ్ స్టోరీతో పారడైజ్ అంటూ డిఫరెంట్ movie చేస్తున్నాడు. ఈ సినిమాకి శ్రీకాంత్ ఓదెల డైరెక్టర్. అయితే ఈ movie గురించి ఓ కొత్త వార్త ప్రచారంలోకి వచ్చింది. అదేంటంటే ఇందులో ఇద్దరు బాబులు నటిస్తున్నారట. ఇంతకీ ఆ ఇద్దరు బాబులు ఎవరు? వారి పాత్రలు ఎలా ఉండబోతున్నాయి? పారడైజ్ movie గ్లిమ్స్ తోనే అందరికీ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా నాని గెటప్ ఊహించిన విధంగా ఉంది. దీంతో ఈ సినిమాలో చాలా షాకింగ్లు ఉంటాయనే ఫీలింగ్ కలిగించింది. నేచురల్ స్టార్ ని దసరా సినిమాలో ఊర మాస్ గా చూపించి మాస్ ఆడియన్స్ ని బాగా ఆకట్టుకున్నాడు శ్రీకాంత్ ఓదెల. అందుకనే ఆ సినిమా 100 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇప్పుడు నాని, శ్రీకాంత్ ఓదెల మళ్లీ కలిసి సినిమా చేస్తుండడంతో అంచనాలు భారీగా పెరిగాయి. సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా గురించి త్వరలో కీలక అప్డేట్ ఇవ్వనున్నారని తెలిసింది. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో ఇద్దరు బాబులు కీలక పాత్ర పోషించబోతున్నారట. ఆ బాబు ఎవరంటే ఒకరు విలక్షణ నటుడు మోహన్ బాబు కాగా రెండో బాబు హాస్య నటుడు బాబు మోహన్. ఈ ఇద్దరి కాంబో చాలా గ్యాప్ తర్వాత తెరపై కనిపించబోతోంది. ఇది ఆ సినిమాకి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. గతంలో రాజకీయాల్లోకి వెళ్లి సినిమాలకు దూరంగా ఉన్న బాబు మోహన్ మళ్లీ సినిమాల్లో బిజీ అవ్వాలని అనుకుంటున్నారు. ఇటీవల ఆయన ఉప్పు కప్పు రంబు అనే సినిమాలో నటించారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో బాబు మోహన్ పారడైజ్ మూవీలో నటిస్తున్నట్టుగా తెలియజేశారు. అంతేకాకుండా ఆయన పాత్ర అందరినీ సర్ప్రైజ్ చేస్తుందని చెప్పారు. బాబు మోహన్ అలా చెప్పడంతో పాత్ర ఎలా ఉంటుందో అనేది ఆసక్తిగా మారింది. ఇందులో కిల్ movie ఫేమ్ రాఘవ జుయల్ ను విలన్ గా ఫైనల్ చేశారు. ఈ భారీ పాన్ ఇండియా movie కి యంగ్ మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాను మార్చ్ 26 న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే అదే నెలలో ఒకరోజు గ్యాప్ తో రామ్ చరణ్ పెద్ది రిలీజ్ అని ప్రకటించారు. దీంతో నాని పారడైజ్ movie ని పోస్ట్ పోన్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. కానీ తగ్గేదేలే అన్నట్టుగా మార్చ్ 26 నే రిలీజ్ చేయాలని అనుకుంటున్నారని టాక్.